ఇంట్లో పన్నీర్ చేస్తాను, బయట నుంచి తేవద్దని మా వారికి చెప్తే మా వారు నీకు పన్నీర్ చేయటం రాదులే, ఎన్నిసార్లు పాలు వేస్ట్ చేసావు అన్నారు. ఆ మాట విన్న వెంటనే నా తల తీసుకుని గోడకు దబా దబా బాదుకోవాలనిపించింది. మనకు రాదు అంటే ఆ పనిని చేసి చూపిస్తాం కదా. నేను మళ్ళీ మళ్ళీ ట్రై చేసి పర్ఫెక్ట్ పన్నీర్ అయితే చేయటం నేర్చుకుని పసందైన పన్నీర్ కర్రీ అయితే చేశాను. అయితే తిని ఇప్పటి నుంచి ఇంట్లో పని చేసిన పన్నీర్ కర్రీ కావాలి అన్నారు. చాలా బాగా కుదిరింది, టేస్ట్ అయితే చాలా బాగుంది. హస్బెండ్ పొగిడితే ఆ కిక్కే వేరబ్బా. ఈ మాటలే చెప్తుంది, రెసిపీ గురించి చెప్పట్లేదు అనుకుంటున్నారా? చెప్తాను చెప్తాను. ఎక్కిన నూనెలో ఆనియన్, అల్లం వెల్లుల్లి ముక్కలు వేసుకొని ఓల్ గరం మసాలా, తగినంత కాజు, టమాటాలు కూడా వేసి మగ్గించుకోవాలి. తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. వేరొక కడాయిలో నూనె వేడైన తర్వాత రెండు పచ్చిమిరపకాయలు, ఓల్ గరం మసాలా, బిర్యానీ ఆకు వేసి మనము మిక్సీ పట్టుకున్నాం కదా, మిక్సీ పట్టుకున్న పేస్ట్ను కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఉప్పు, పసుపు, కారం వేసుకొని మరొక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత పన్నీర్ ముక్కలను వేసుకొని నూనె సపరేట్ అయ్యేంత వరకు ఉడికిన తర్వాత లాస్ట్లో కొద్ది కొత్తిమీర వేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోని లైక్.